Welcome to D Y news.
Medak జిల్లా చేగుంట మండలం చందాయన్పేట గ్రామంలో ఈరోజు ప్రజాపాలన అభయాహస్తం ఐదు గ్యారెంటీల దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించిన స్థానిక సర్పంచ్ బుడ్డా స్వర్ణలత భాగ్యరాజ్ మరియు అధికారులు. సర్పంచ్ మాట్లాడుతూ మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రతి ఒక్కరూ వీటిని ఉపయోగించుకోవాలని, న్యూ రేషన్ కార్డు లేని వాళ్ళు మరియు అందరూ దరఖాస్తు రేపటిలోగా గ్రామ పంచాయతీ దగ్గర దరఖాస్తు చేసుకోగలరు. మరియు రామారావు సారథ్యంలో సాంస్కృతిక కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఉప sarpanch Santosh Kumar, M P Hanumantharao, senior assistant Srisailam, A P O Shweta, secretary Krishna, R I Santosh, I C D C supervisor Suvarna, A N M Anuradha, sub engineer Vamsi, A E O Ashok Reddy, A E O Praveen, Chegunta P S కానిస్టేబుళ్లు Venkatesh, Mounika, F A Pradeep, C S Swamy, ward నెంబర్లు, కోఆప్షన్ నెంబర్లు, ఆశా వర్కర్లు, వివో లీడర్లు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా చేగుంట మండలం చందాయిపేట గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా ఐదు గ్యారంటీలకు సంబంధించి ఇంటింటికి ఫారాలు ఇవ్వడం జరిగింది. వీటిని ఐదు వందల ఎనభై రేషన్ కార్డులకు ఐదు వందల ఇరవై ఎనభై ఫామ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు గ్రామ సభ ఆధారం గ్రామ సభలో భాగంగా ఈరోజు ఫామ్స్ సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రోజుకు నాలుగు వందల అరవై ఫామ్స్ సబ్మిట్ చేశారు. మిగిలిన నూట ఇరవై ఫారాలు కూడా రేపటి వరకు టైం ఉంది కాబట్టి అందరూ తప్పనిసరిగా ఇక్కడ సబ్మిట్ చేయాలని కోరుకుంటున్నాము. ఇయర్ వారందరూ గ్రామ పంచాయతీ వద్ద తప్పకుండా ఫామ్స్ ఇచ్చి ఐదు గ్యారంటీలకు అర్హులు కాగలరని కోరుకుంటున్నాము. ఈ గ్రామ స్థాయిలో ఈరోజు అధికారులు అందరూ ఇక్కడ సేవలు చేస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంత గ్రామ ఉప సర్పంచ్, ఏఎన్ఎం, మండల అధికారులు, ఆశా వర్కర్లు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చందాయిపేట గ్రామంలో గ్రామసభ ప్రజా పాలనలో భాగంగా గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామసభలో వాళ్లకు అభయాస్తం ఇచ్చినటువంటి అభయాస్తం ఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి ఫామ్స్లో నాలుగు వందల అరవై రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇంకా మిగిలిన నూట ఇరవై అభయాస్తం ఫామ్స్ను రేపటిలోగా అనగా తేదీ ఆరో తారీఖులోగా సాయంత్రం ఐదు గంటల వరకు గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శికి సబ్మిట్ చేయగలరు. అప్పటిటువంటి ఆందోళన చెందిన అవసరం లేదు, ఎందుకంటే ఇంకా టైం ఉంది కాబట్టి ఆరో తారీఖు వరకు సాయంత్రం ఐదు గంటల వరకు ఇవ్వడం జరుగుతుంది.